హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఇవి శంఖం పూల విత్తనాలండి. ఈ విత్తనాలను అయితే నేనైతే meesho నుంచి order చేశానమాట. ఫ్లవరింగ్ చూసారా ఎంత బాగా వచ్చాయో కదా. నేను డైరెక్ట్గా చిన్న పాట్ నుంచి వే పెద్ద పాట్లోకి మార్చకుండా మీరు చూస్తున్న ఏదైతే పాట్ ఉందో ఈ పెద్ద పాటు, ఈ పాట్లోనే డైరెక్ట్గా విత్తనం అయితే నాటడం అయితే జరిగింది. ఫస్ట్ టైం అయితే నాకైతే ఫ్లవరింగ్ అయితే రాలేదన్నమాట. ఇదంతా ఇప్పుడు చూస్తున్న ఫ్లవరింగ్ అంతా కూడా మీరు థర్డ్ టైం వచ్చిన ఫ్లవరింగ్ అనమాట. ఫస్ట్ టైం ఫ్లవరింగ్ రానప్పుడు అయితే నేనైతే చాలా ఫీల్ అయ్యాను. ఎందుకు రావట్లేదు, నేను ఏదైనా తప్పు చేశానేమో అనుకున్నాను తప్ప కానీ మొక్కనైతే బయటకైతే తీయలేదు. అప్పుడు ఏం చేశాను, ప్రూనింగ్ అయితే చేశాను. సెకండ్ టైం ఏమయ్యింది అనేసి అంటే మంచిగా చిగుర్లు అయితే వచ్చాయి కానీ ఒక్కొక్క ఫ్లవరింగ్ మాత్రమే వచ్చింది. అప్పుడు సెకండ్ టైం కూడా కట్ చేస్తానమాట. థర్డ్ టైం మనకి ఫ్లవరింగ్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది థర్డ్ టైం వచ్చిన ఫ్లవరింగ్. దీనికి మట్టి మాత్రం చాలా గుల్లగా ఉండాలండి. ఎంత గుల్లగా ఉంటే అంత మంచిదనమాట. ఒక వంతు కోకోపిట్, ఒక వంతు మట్టి, ఒక వంతు పశువుల ఎరువు, మూడు సమాన భాగాలుగా తీసుకొని మనము విత్తనం పెట్టాము అంటే విత్తనం పెట్టిన పదిహేను రోజుల లోపే మనకి జర్మినేషన్ అనేది అవుతుందనమాట. జర్మినేషన్ అయిన తర్వాత మొక్క అనేది అలాగా పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ మనకి ఫ్లవరింగ్ రాకపోయినట్లయితే మాత్రం మస్టర్డ్ కేక్ అనేది ఎక్కువగా ఇచ్చుకున్నట్లయితే మనము ఏదైతే మొక్కకి మస్టర్డ్ కేక్ ఇచ్చామో ఇచ్చిన తర్వాత మనకి ఫ్లవరింగ్ రాకపోయినట్లయితే ప్రూనింగ్ చేస్తూ ఉండాలండి. అలా గనక మనం ప్రూనింగ్ గనక చేసాము అంటే ఫస్ట్ ఫెయిల్ అయినా సెకండ్ ఫెయిల్ అయినా థర్డ్ అనేది మనకి సక్సెస్ అనేది వస్తుంది అనమాట. నాకైతే థర్డ్ టైం సక్సెస్ వచ్చింది. ఫస్ట్ ఫ్లవరింగ్ రాలేదు, ప్రూనింగ్ చేస్తాను. సెకండ్ టైం ఒక ఒక్కొక్క ఫ్లవరింగే వచ్చిందనమాట, దాన్ని కూడా ప్రూనింగ్ చేశాను. థర్డ్ టైం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మూడోసారి ప్రూనింగ్ చేసిన తర్వాత విచ్చిన పువ్వులు అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.